ఈరోజే రెండవ karthika somavaram. రాత్రి 7 నుండి 12 గంటల మధ్యలో ఉప్పుతో ఇలా చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. karthika somavaram రాత్రి ఉప్పుతో ఇలా చేయటం వల్ల మీ ధన ద్వారాలు తెరుచుకుంటూ ఉంటాయి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలనే కోరుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, భార్య పిల్లలు ఇలా ఓ చక్కటి కుటుంబంతో ప్రశాంత జీవితాన్ని గడపాలనే కోరుకుంటూ ఉంటారు. అంతా బాగానే ఉంది అనుకునే సమయానికి ఏదో ఒక గొడవ వచ్చి పడుతుంది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న వారంతా ఒక్కసారిగా ఆనందాన్ని కోల్పోతారు. ఆ కారణంగానే ఇంట్లో గొడవలు, తీవ్రమైన ఒత్తిడితో కొంతమంది సతమతమవుతూ ఉంటారు. ఎంత వెతికినా దీనికి కారణం కనిపించదు. దీంతో కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎంత సంపాదన ఉన్నా దానికి మించి ఖర్చులు పెరిగిపోతాయి. ప్రశాంతంగా ఉందామన్నా ఉండలేరు. అయితే దీనికి నెగిటివ్ ఎనర్జీ కారణమని పండితులు అంటూ ఉన్నారు. దీని ప్రభావం కుటుంబంలోని సభ్యులందరిపైన ఉంటుంది. ప్రతికూల శక్తుల ప్రభావంతో ఇంట్లోని మనశ్శాంతే కరువవుతుంది. అయితే ఇటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఒక సింపుల్ ట్రిక్ ఉంది. ఈ సింపుల్ ట్రిక్ పాటిస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు పారిపోతాయి. సాధారణంగా ఇంట్లోని చిన్నపిల్లలకు కానీ, పెళ్ళైన కొత్త జంటలకు కానీ దిష్టి, అంతేకాదు ఇంట్లోకి ఏ ఇతర కొత్త వస్తువులు వచ్చినా దిష్టి తీస్తూ ఉంటారు. దిష్టి తీయటంలో ముఖ్యంగా ఉపయోగించే వస్తువు ఉప్పు. అలాగే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవటంలో కూడా ఉప్పు బాగా ఉపయోగపడుతుందని అందరూ చెప్తూ ఉంటారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల వచ్చే నష్టాలు, ప్రమాదాలు అంతా ఇంతా కావు. ఇంట్లో దరిద్రం తాండవించటము, మానసిక అశాంతి, గొడవలు, అదృష్టం కలిసి రాకపోవటం ఇలాంటివన్నీ కూడా చూసే ఉంటారు. ఈ పరిస్థితులు తరచుగా అనేక విధాలుగా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. మన చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితులను తొలగించుకోవడానికి ఉప్పు బాగా హెల్ప్ చేస్తుంది. మన జీవితం మారడానికి ఉప్పు ఎంతగానో సహాయం చేస్తుంది. ఉప్పుకు డబ్బుకు సంబంధం ఉందని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉప్పు ఉండటం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. కానీ ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ సైతం తరిమి కొట్టవచ్చు. భూమండలంలో ఉండే సముద్రాలన్నీ ఉప్పు నీటి సమూహాలే. అలా సముద్రాల వల్ల వచ్చే ఉప్పును మనం రుచికి మాత్రమే ఉపయోగిస్తున్నాం. కానీ లక్ష్మీ అమ్మవారికి ఉప్పుతో పూజ చేయటం వల్ల స్థిరలక్ష్మి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సముద్రంతో అవినాభావ సంబంధం ఉంది. లక్ష్మీ అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించటమే దీనికి కారణం. అంతేకాదు సముద్రంలో లభించే అన్నిటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఉదాహరణకు శంఖము, ముత్యము, తాబేలు ఇవన్నీ లక్ష్మీ ప్రీతికరమైనవే.
ఈ ఉప్పు కూడా లక్ష్మీ ప్రీతిగానే ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువల్ల ఉప్పును ఎవరికీ దానం చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళల్లో కూడా ఉప్పును ఇంటి నుండి బయటకు తీసుకుని వెళ్ళకూడదు. ఇలా చేయటం వల్ల మనమే స్వయంగా లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు పంపించినట్లుగా అవుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పును మనం ఇంటిలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉప్పు వేసే డబ్బాను మీ చేతితో ఇంకొకరికి ఇవ్వకూడదు. అలా చేస్తే గొడవలు జరుగుతాయి అని అంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇంట్లో వారికి ఉప్పు ఇచ్చేటప్పుడు ఉప్పు డబ్బా లేదా గిన్నెను కింద పెట్టి వారిని తీసుకోమని చెప్పండి. అలాగే ఉప్పును చెయ్యి జారనివ్వకూడదు. కూరల్లో వేసే ఉప్పు కూడా జాగ్రత్తగా వేయాలి. కొంతమంది కూరల్లో ఉప్పు కారాలు వేస్తే స్టవ్ చుట్టూ కూడా పడతాయి. అలా వేయకూడదు. కూర గిన్నెలోనే చక్కగా వేయాలి. ఉప్పు వేసిన డబ్బాను పొరపాటున కాలితో తన్నకూడదు. ఉప్పును తొక్కటం కూడా అశుభమే. మీరు ఇంట్లో ఉండే ఉప్పును చాలా పవిత్రంగా భావించాలి. మీ ఇంటిలో ఖచ్చితంగా గల్లులుప్పు ఉండేలాగా చూసుకోండి. సాల్ట్ ఉండాలి, గల్లులుప్పు కూడా ఉండాలి. ఇంకా మీరు వారానికి ఒక్కసారి సాల్ట్ లేదా గల్లులుప్పును, అంటే మీరు వంటకు ఏ ఉప్పును ఉపయోగిస్తే ఆ ఉప్పును ఎండలో పెట్టి ఉంచండి. ఇలా ఉప్పును ఎండలో పెట్టి ఆ తర్వాత వంటల్లో ఉపయోగిస్తే వంట రుచి కూడా పెరుగుతుంది. అలాగే మీ పిల్లల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇక ఉప్పుతో ఈరోజు ఏం చేయాలో కూడా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. సృష్టిలో జరిగే ఏ చర్యకైనా ఏ కార్యానికైనా శివుడాజ్ఞ లేకపోతే అది ముందుకు నడవదు. మనకు ఉన్న 8 దిక్కులకు అష్టదిక్పాలకుడు శివుడు. నవగ్రహాలకు ఆయనే అధిపతి. ఆ పరమశివుని కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషములైనా సరే పోతాయి. అలాంటి పరమేశ్వరుడికి కార్తీక సోమవారాలంటే చాలా ప్రీతి. ఈ రోజు చేసే శివ పూజ వలన అనేక శుభాలు జరుగుతూ ఉంటాయి. karthika somavaram నాడు శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి అభిషేకం జరిపించుకుంటే జన్మ జన్మల పాపాలన్నీ కూడా పోతాయి. శివాలయానికి వెళ్ళలేకపోయినా ఇంట్లోనే అయినా సరే పరమేశ్వరుని అర్చించుకోవచ్చు. ఇంట్లో శివలింగం ఉన్నవారు ఈరోజు స్వామికి అభిషేకాలు నిర్వహిస్తే చాలా మంచిది.
ఇక ఈ రోజున ఉపవాసం ఉండలేని వారు మరియు ఉపవాసం ఉన్న ఇంటిలో వారి కోసం వంట చేసేవారు పొరపాటున కూడా పొట్లకాయను వండకూడదు. రేపు మొదటి karthika somavaram రోజున పొట్లకాయను మరియు గుమ్మడికాయను వండకూడదు, తినకూడదు. ఈ కూరలు వండినా తిన్నా అష్టకష్టాలు అనుభవిస్తారు.
శివుడికి పూజలు చేసి శివాలయంలో దీపాలు వెలిగించి ఇంటిలో ఈ కూరలు వండినా ఈ కూరలు తిన్నా మీకు పూజా ఫలితం దక్కదు. ఒకవేళ ఎక్కడైనా బయట భోజనం చేసినా ఈ కూరలను తినకండి. కోరి కష్టాలను తెచ్చుకోకండి. ఆడవారు గుర్తు పెట్టుకోవలసిన విషయం ఇది.
అలాగే వీటితో పాటు ఈరోజు చేసే వంటలలో ఉల్లిపాయ, వెల్లుల్లి, ఇంగువను కూడా అవాయిడ్ చేయండి. వీటిని కూడా రేపు తినకూడదు.
ఇక వీడియోలోకి వస్తే ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుందని మన అందరికీ తెలుసు. అయితే ఉప్పుతో ఏ పరిహారం చేసినా అది రాత్రి సమయంలో చేయాలి. ఎందుకంటే రాత్రి సమయంలోనే ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్టు మనపై ఉందని ఎలా తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటారు. నెగిటివ్ ఎనర్జీ అదే నరదృష్టి తగిలితే మీరు చాలా నీరసంగా బద్ధకంగా ఉంటారు. రాత్రి సమయంలో నిద్ర పట్టదు, ఆకలిగా ఉన్నా తినలేరు. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ వల్లే జరుగుతూ ఉంటాయి. నరదృష్టి ప్రభావం వల్ల చాలా సమస్యలు వస్తాయి. మీపై ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా లేదా మీ ఇంటిపై ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది పోవాలంటే ఈరోజు రాత్రి 7 నుండి 12 గంటల మధ్యలో ఉప్పుతో ఈ చిన్న పని చేయండి. అసలు ఏం చేయాలి అంటే మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం చేశాక మళ్ళీ బయటకు వెళ్ళకూడదు. ఒకవేళ మీకు వాష్రూమ్స్ ఇంటి బయటనే ఉంటాయి అంటే ఈ పరిహారం మీరు నిద్రపోయే ముందు చేయండి. ఈ పరిహారానికి ఒక్క వైట్ పేపర్ కావాలి. ఆ వైట్ పేపర్ను సగానికి చింపి మీ గుమ్మం బయట రెండు వైపులా కూడా పెట్టాలి. ఆ తర్వాత ఆ పేపర్పై మీ గుప్పెళ్లతో ఉప్పు వేయండి. ఆ ఉప్పుపై కొంచెం పసుపు కుంకుమ వేయండి. పసుపు కుంకుమ వేసేటప్పుడు మీ సంకల్పం చెప్పుకోండి. మీరు ఎందుకోసం ఈ పరిహారం చేస్తున్నారో కారణం చెప్పుకోండి. మీరు ఒకవేళ ఆర్థిక సమస్యలు తీరాలని చేస్తే మా ఆర్థిక సమస్యలన్నీ కూడా పోవాలి అని చెప్పుకోండి. అలా కాకుండా నెగటివ్ ఎనర్జీ పోవాలని చేస్తే మా ఇంటిపై, మా ఇంటి వారిపై ఉన్న నెగటివ్ ఎనర్జీ ప్రభావం అంతా కూడా పోవాలని చెప్పుకోండి. అలా చెప్పుకొని మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య పోవాలని చెప్పుకోండి. ఇలా వీటిని గుమ్మం బయట ఒక పక్కకు పెట్టుకొని తలుపులు వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఉప్పు లాగేసుకుంటుంది. మీ ఇంటిపై ఉన్న నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. ఎలాంటి దుష్టశక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉప్పు చూసుకుంటుంది. ఇలా ఈరోజు రాత్రి గుమ్మం బయట వీటిని పెట్టి వదిలివేయాలి. వీటిని పెట్టాక 5 లేదా 6 గంటల వరకు తలుపు తీయకూడదు. ఒకవేళ మీరు తలుపులు తీస్తే పరిహారం చేసిన ఫలితం పూర్తిగా దక్కదు. అందుకే బయట పని అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి మీకు రూపాయి కూడా ఖర్చు అవ్వదు. అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఇక మరుసటి రోజు ఉదయం మీరు నిద్రలేచి ముఖం కడుక్కొని ఇంటి బయట అదే గుమ్మం పక్కన ఉన్న ఉప్పును పేపర్తో సహా డస్ట్బిన్లో పడవేయండి. ఉప్పు కింద పడకుండా తీయాలి. ఇలా ఉప్పు వేసిన పేపర్ను డస్ట్బిన్లో పడేశాక గుమ్మాన్ని శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టండి. ఇదంతా కూడా మంగళవారం చేయాలి. karthika somavaram రాత్రి ఇంటి బయట గుమ్మం దగ్గర పేపర్పై ఉప్పు వేసి పెట్టాలి. మంగళవారం వాటిని తీసి డస్ట్బిన్లో పడవేయాలి. ఇలా చేస్తే మీకు ఉన్న చెడంతా కూడా పోతుంది. మీకు అదృష్టం పడుతుంది. మూసుకుపోయిన మీ ధనద్వారాలన్నీ కూడా తెరుచుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాత్రి 7 నుండి 12 గంటల మధ్యలో ఉప్పుతో ఈ చిన్న పనిని చేసి దరిద్రాన్ని తొలగించుకొని ఆనందంగా జీవించండి.
రేపు karthika somavaram రోజున మీరు నిద్రలేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయే వరకు మీకు ఏ సమయంలో ఆవు కనిపించినా ఈ చిన్న పనిని చేయండి. ఆవు మీ జీవితంలో ఉన్న సమస్యలను తొలగించడానికి చాలా మేలు చేస్తుంది. మీరు ప్రతిరోజు ఆవును పూజించినా పూజించకపోయినా కొన్ని ముఖ్యమైన తిథులలో రోజులలో ఆవును ఖచ్చితంగా పూజించాలి. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ఈ karthika somavaram రోజున శివుడికి కుదిరితే పాలతో అభిషేకం చేయండి. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి ఆవు పాలతో అభిషేకం చేయటం వల్ల సకల దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే రేపు karthika somavaram రోజున చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ శివుణ్ణి పూజించి ఆవు కనిపిస్తే దానికి ఈ ఒక్కటి తినిపించండి. దీనిని తినిపించడం వల్ల మీకు శివ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు మీకు జీవితంలో ఎదగడానికి మార్గాలు కూడా దొరుకుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు, గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసేవారు, చదువుల్లో పురోగతిని ఆశించేవారు, కుటుంబం బాగుండాలని కోరుకునేవారు, ఆర్థిక సమస్యల నుండి బయటపడి సంతోషంగా జీవించాలని కోరుకునేవారు ప్రతి ఒక్కరూ కూడా రేపు karthika somavaram రోజున ఆవు కనిపిస్తే దానికి పూజలు చేయండి. ఆ ఆవును సాక్షాత్తు శివుడిగా భావించి గంధం కుంకుమలతో బొట్లు పెట్టి శనగలను మరియు బెల్లాన్ని తినిపించాలి. ఒకరోజు ముందే శనగలను నానబెట్టాలి. అంటే ఆదివారం రాత్రి శనగలను నానబెట్టి మరుసటి రోజున అంటే karthika somavaram రోజున ఆ శనగలతో బెల్లం వేసి మీకు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి ఆవుకు పూజలు చేసి వీటిని తినిపించాలి. వీటిని తినిపించే ముందు మీ సంకల్పం చెప్పుకోండి. రేపు karthika somavaram రోజున మీరు ఉపవాసం చేసినా చేయకపోయినా వీటిని గోవుకు తినిపించి గోసేవ చేయండి చాలు, మీకు ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుంది. శివకేశవులకు ఇష్టమైన ఈ కార్తీక మాసంలో karthika somavaram ఆవుకు వీటిని తినిపించటం వల్ల శివకేశవుల అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే వీటితో పాటు కుదిరితే రేపు karthika somavaram రోజు ఆవుకు ఈ పదార్థాలను కూడా తినిపించండి. వీటిని తినిపించటం వల్ల మీ జీవితంలో ఉన్న ఒక్కో సమస్య పరిష్కరింపబడుతుంది. మరి అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. గోమాతకు 5 గంటల పాటు నానబెట్టిన ఉలవలను తినిపించటం వల్ల ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. నానబెట్టిన బొబ్బర్లను తినిపిస్తే ధనం బాగా సంపాదిస్తారు. నానబెట్టిన గోధుమలను తినిపిస్తే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు వస్తుంది. గోమాతకు కొంచెం నీటితో కలిపి బియ్యం పిండిని తినిపిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో గొడవలు అవుతున్నవారు ఇలా చేస్తే ఫలితం ఉంటుంది. అలాగే నానబెట్టిన కందులను తినిపిస్తే కోపం బాగా ఉన్నవారు తగ్గించుకుంటారు. 5 గంటల పాటు నానబెట్టిన కుసుమలను తినిపిస్తే మనసు ఆత్మ పరిశుద్ధమవుతాయి. నానబెట్టిన శనగలను గోమాతకు తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన అలవడుతుంది. కొంచెం నీటితో కలిపి బెల్లం రాగి పిండిని తినిపిస్తే దరిద్రం పోతుంది.
అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టిన పెసలను తినిపిస్తే విద్యా అభివృద్ధి జరుగుతుంది. ఉడికించిన బంగాళాదుంపలను తినిపిస్తే నరఘోష నివారణ జరుగుతుంది. క్యారెట్లను తినిపిస్తే వ్యాపారంలో వృద్ధి సాధిస్తారు. బీట్రూట్, పాలకూరతో ఐశ్వర్య ప్రాప్తిని పొందవచ్చు. గోమాతకు దోసకాయలను తినిపిస్తే శత్రువుల బాధ తగ్గుతుంది. అలాగే చాలామంది పెళ్ళి అవ్వక అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. వయస్సు పైబడిపోయిన ఉద్యోగం వచ్చి చాలా కాలమైన పెళ్ళి అవ్వక చాలామంది సతమతమవుతూ ఉంటారు. ఈ రోజుల్లో 30 దాటిందంటే పెళ్లి సంబంధం కుదరటం కష్టమైపోతుంది. కొంతమంది పెళ్ళి అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటారు. పెళ్లి కుదరకపోవటంతో అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొందరైతే ఎంతోమంది దేవుళ్ళను మొక్కుకుంటారు కూడా, ఎన్నో ఆలయాలకు వెళ్తూ ఉంటారు. అయినా కూడా ఒక్కోసారి ఫలితం కనబడదు. పెళ్ళి అవ్వని వాళ్ళు గోమాతకు కొన్ని ఆహార పదార్థాలను తినిపిస్తే త్వరలో పెళ్ళి అవుతుందట. గోమాతకు టమాటాలను తినిపిస్తే పెళ్ళి త్వరగా అవుతుందట. బయట కనిపించే ఆవులకు కానీ లేదంటే దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి గోవులకు మీరు టమాటాలను పెట్టొచ్చు. ఇలా ఆవుకు టమాటాలను పెట్టడం వలన త్వరలో పెళ్లి కుదురుతుంది. కాబట్టి ఎంతకీ పెళ్లి కాక సతమతమయ్యే వాళ్ళు ఆవులకు ఇలా పెట్టి త్వరలో పెళ్లి పీటలు ఎక్కవచ్చు. టమాటాలను ఆవుకు పెట్టడం వలన కోరుకున్న గుణాలు కలిగిన వ్యక్తితో పెళ్లి జరుగుతుంది. అలాగే వంకాయలను తినిపిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అరటి పండ్లను తినిపిస్తే ఉన్నత పదవులను పొందుకుంటారు. బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం కలుగుతుంది. గోమాతకు దొండకాయలను తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇలా భిన్న రకాల ఆహారాలను గోమాతకు తినిపించటం వల్ల భిన్నమైన ఫలితాలను పొందవచ్చు. రేపు karthika somavaram రోజున మీరు ఉపవాసం చేసినా చేయకపోయినా వీటిని గోవుకు తినిపించి గోసేవ చేయండి చాలు, మీకు ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుంది. ఉపవాసం చేయగలిగిన వారు karthika somavaram రోజున పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శివుడికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనం తర్వాత తులసి తీర్థం మాత్రమే స్వీకరించాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు, ఆహారం కొరత అనేదే రాకుండా నిత్యం సుఖశాంతులు సిద్ధిస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. మహిమాన్వితమైన karthika somavaram
పరమ పవిత్రమైన రోజు. ఈరోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, కోటి ఉపవాసాల ఫలం వస్తుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. శివలోక ప్రాప్తి కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. తిరిగిలేని రాజయోగం పడుతుంది. మీకు నరకబాధలు ఉండకూడదు అంటే karthika somavaram రోజు మీరు తప్పకుండా ఈ చెట్టును తాకాలి. ఇలా ఈరోజు ఈ చెట్టును తాకటం వలన అన్ని రకాల దోషాలు పోతాయి. అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. karthika somavaram రోజు ఈ చెట్టును తాకటం వలన కష్టాలు పోతాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. karthika somavaram రోజు ఈ చెట్టుకు అద్భుత శక్తులు వస్తాయి. కనుక ఈరోజు ఈ చెట్టును తాకితే అందులోని శక్తులు మన ఒంట్లోనికి వస్తాయి. మరి ఇంతకీ karthika somavaram రోజున ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ప్రత్యేకించి karthika somavaram నాడు మారేడు చెట్టును తాకితే చాలు శివ అనుగ్రహం కలుగుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఎందుకంటే karthika somavaram నాడు మారేడు చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి. మారేడు చెట్టులోని ధాతువులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. కనుక ఈరోజు మారేడు చెట్టును తాకితే ఒంట్లోని దోషాలు, రోగాలు, నెగటివ్ ఎనర్జీ పోతాయి. మీకు తిరిగిలేని రాజయోగం పడుతుంది. మీకు ఉండే ధన సమస్యలు, కష్టాలు పోతాయి. కనుక karthika somavaram రోజు మీకు ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తర్వాత మారేడు చెట్టు చుట్టూ కూడా 3 ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత మారేడు చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మనసులో మీ కోరికను చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా మారేడు చెట్టును తాకిన తర్వాత ఆ చెట్టు కింద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపం ఒకటి పెట్టండి. తర్వాత కాసేపు మారేడు చెట్టు దగ్గర కూర్చోండి. మారేడు చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చండి. అలా పీల్చటం వలన మీకేమైనా రోగాలు, బాధలు ఉంటే పోతాయి. ఇదంతా చేసే టైం లేదు అనుకునేవారు karthika somavaram రోజు జస్ట్ మారేడు చెట్టును తాకినా చాలు, అందులోని అద్భుత శక్తులు మీ శరీరంలోనికి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాదు, ఇలా karthika somavaram నాడు మారేడు చెట్టును తాకటం వలన ఆ చెట్టు మనల్ని నరకం నుండి తప్పిస్తుంది. కనుక మరణించాక నరక బాధలు ఉండకూడదు అనుకుంటే తప్పనిసరిగా karthika somavaram రోజు మారేడు చెట్టును తాకాలి. మారేడు చెట్టు మహిమను గురించి శివపురాణం వివరిస్తుంది. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటి అంటే పువ్వు పుయ్యకుండా కాయ కాస్తుంది. మారేడు దళము 3గా ఉంటుంది. అందుకే త్రిదళం, త్రిగుణాకారం, త్రినేత్రం చ త్రియాయుధం, త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తూ ఉంటాము. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తే 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చుని ఎవరైనా సరే జపం చేసినా, పూజ చేసినా అపారమైనటువంటి సిద్ధి కలుగుతుంది. మారేడు చెట్టు ఆకు కూడా చాలా విశేషమైనది, శివుడికి చాలా ఇష్టమైనది. మారేడు చెట్టు శివ స్వరూపమైనదిగా చెప్పబడుతోంది. మారేడు దళాలు బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులకు ప్రీతికులుగా చెప్పబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా 3 ఆకులు గల మారేడు దళాన్ని పరమశివుడి 3 నేత్రాలుగా విశ్వసిస్తూ ఉంటారు. మారేడు చెట్టు మూలంలో సమస్త లోకాలలోని పుణ్యతీర్థాలు దాగి ఉంటాయని చెప్పబడుతోంది. మారేడు చెట్టు మూలంలో నిలిచిన నీటితో స్నానం చేయటం వలన గంగానది స్నాన ఫలితం దక్కుతుందని అంటూ ఉంటారు.
మనకు శాస్త్రంలో 5 లక్ష్మీ స్థానములు ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళము ఒకటి. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టును పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. మారేడు దళం చాలా పవిత్రమైనది. మారేడు చెట్టు అమోఘమైనది కనుక karthika somavaram నాడు మీరు కూడా ఈ విధంగా మారేడు చెట్టును తాకండి. సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి.
karthika somavaram రోజున శివాలయాలలో నేతితో దీపం వెలిగించే వారికి అష్టైశ్వర్యాలు సమకూరుతాయి. సోమవారం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో ఆలయాలలో పంచముఖ దివ్యలతో దీపాలను వెలిగించటం ద్వారా శుభ ఫలితాలను పొందగలుగుతారు. శివ అనుగ్రహం కోసం పేదలకు సహాయం చేయటం, ఉపవాసం, సత్యనిష్టతో ఉండటం చాలా ముఖ్యం.